78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలంలో గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ విద్యా సంస్థలు తదితర కార్యాలయాల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో తహసీల్దార్ కృష్ణయ్య, మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, పోలీస్ స్టేషన్ ఆవరణంలో ఎస్ఐఆర్ శేఖర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు విద్యార్థుల మువ్వన్నెల జెండా సీతాభూమి ప్రధాన వీధుల గుండా ర్యాలీగా తిరుగుతూ భారత్ మాతాకి జై, మహాత్మా గాంధీకి జై అంటూ నినాదాలు చేస్తూ గ్రామంలో ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. రాఘవేంద్ర, RRR news, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదరశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం.
స్వాతంత్ర్య దినోత్సవంను పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు మరియు గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నాకు కమాండేషన్ కలెక్టర్ గారి ద్వారా వచ్చినది. ఈ యొక్క కమాండేషన్ రావడానికి ముఖ్యంగా మా యొక్క కార్యాలయ సిబ్బంది అందరూ కూడా వీరికి సహకరించినారు. మరియు మా కార్యాలయంలో ఉన్నటువంటి పెండింగ్ పనులను కూడా పూర్తి చేయడానికి సహకరించినందుకు మా గిరిదావర్ కానీ, శశికుమార్ కానీ, మరి కిరణ్ క్రాంతి కుమార్ కానీ, మా నాయక నాయబ్ తహసీల్దార్ శేఖర్ కానీ, మరియు సిబ్బంది అయినటువంటి జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా సహకరించినారు. అదేవిధంగా మా అటెండర్స్ కూడా, ఆఫీస్ సబార్డినేట్స్ కూడా ఎప్పటికప్పుడు ఫైల్ తీసుకురావడం, ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోవడం, ఇక్కడ తీసుకుపోవడం, అన్ని విధాల పని చేసినందుకు అందరికి కూడా ఈ కమాండేషన్ వచ్చినందుకు అందరికి కూడా, సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.